Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు విజయవాడ గుణదలలోని రైల్వే స్టేషన్ రీకన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారన్నమాట. అది ఎలా ఉంది ఏంటన్నది మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మనం వచ్చేసి గుణదల రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి మనం విజయవాడకి రైల్వే స్టేషన్కి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. అయితే ఇది విజయవాడ కన్నా ధీటుగా ఈ గుణదలలోని ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఈ రీడెవలప్మెంట్ అయితే జరుగుతుంది. నెంబర్ వన్ శాటిలైట్ రైల్వే స్టేషన్కి అయితే ఇదైతే ఉందన్నమాట. ఇక్కడ ఎలా జరుగుతుంది, పనులు ఎంతవరకు వచ్చింది అనేది మీకైతే చూపిస్తాను. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లను అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికైతే ప్రయత్నించండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మనకి సహాయం అయితే అవుతుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం వచ్చేసి ఇది కరెక్ట్గా ఎంట్రన్స్ అనమాట. ఇది వచ్చేసి మనం ఊళ్ళోకి వెళ్ళేది ఆ గేట్ అనమాట. కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాం, అక్కడ ఎదురు ఉన్న కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, ఆ డెవలప్మెంట్ ఏంటన్నది అయితే మీకైతే చూపిస్తాను. ఇంక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఈ రోడ్డు కూడా వచ్చేసి రీసెంట్గానే అయితే వేసారంట. ఇదంతా చూస్తున్నారు కదా మొత్తం. ఇది చేయడం, ఈ రీడెవలప్మెంట్ చేయడం వలన విజయవాడకు కూడా చాలా వరకు అయితే రద్దీ అయితే తగ్గుతుంది అంటున్నారు. ఇంకా ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చి ఎంట్రన్స్ అనమాట. ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇవి ఇది చూస్తున్న వచ్చేసి గుణదల చర్చ్ అండి, మేరీమాత చర్చ్ అనమాట. ఇదిగోండి, మనం ఇంక ఇటు వెళ్ళి కన్స్ట్రక్షన్కి సంబంధించి చూద్దాం. చాలా బాగా అయితే ఈ రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఇవన్నీ రూమ్స్, వెయిటింగ్ హాల్కి సంబంధించి బిల్డింగ్ అనమాట ఇది.
ఈ అండర్ గ్రౌండ్ పైపులు అనమాట, మెటీరియల్ అంతా ఉంది. ఈ ఎలివేషన్కి సంబంధించి ఈ స్టీలు, ఈ ఐరన్ రాడ్లు మొత్తం అంతా రెడీ అయితే చేశారు, పనులు చేస్తున్నారు. ఈ ఎదురు ఉన్న ఎలివేషన్ కూడా చూడండి అసలు ఎలా ఉందో, చాలా బాగా అయితే చేస్తున్నారు. ఇదిగోండి మొత్తం మెటీరియల్ అన్ని రెడీ అయితే చేసుకున్నారు. ఇవి చూసారు కదా అసలు ఎలా ఉందో ఎంట్రన్స్ ఇది. ఇదంతా ఐరన్. ఈ ఎలివేషన్కి సంబంధించి ఇలా షేప్ అయితే ఉన్నాయి అన్నమాట. ఈ పైన చూస్తున్నారు కదా, దానికి సంబంధించిన రాడ్లు అనమాట ఇవి. చూడండి అసలు ఎలా ఉందో, చాలా బాగుంది. ఇది వచ్చేసి అమృత్ భారత్ స్కీమ్లో అయితే ఇది నిర్మిస్తున్నారండి. ఇది వచ్చేసి ఈ శాటిలైట్ రైల్వే స్టేషన్గా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఈ స్టేషన్ కూడా వచ్చేసి జిఏఎల్ఏ సౌత్ కోస్టల్ జోన్ జోన్గా అయితే ఉంటుందన్నమాట, రైల్వే జోన్గా. ఈ స్టేషను డివిజన్ వచ్చేసి విజయవాడ డివిజన్గా ఉంది. ఇది పూర్తయితే విజయవాడకే అసలు మామూలుగా విజయవాడ శాటిలైట్ రైల్వే స్టేషన్గా అవుతుంది. విశాఖపట్నం నుంచి వచ్చే ట్రైన్స్ కూడా ఇక్కడ ఇస్తారంట. మీరు చూస్తున్నారు కదా, హాల్టింగ్ హాల్టింగ్ కూడా వచ్చేసి వైజాగ్ ఈ గుణదల రైల్వే స్టేషన్కి అయితే ఇస్తారు. ఇక చూడండి, ఈ మెటీరియల్కి సంబంధించి వెల్డింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా ఎలిమినేషన్ వేసే ప్లేస్ అనమాట. డిజైన్ అయితే వస్తుంది. అలానే ఇటు లైటింగ్ కూడా రావాలి.
ఇది మొత్తం వచ్చేసి ముప్పై ఐదు కోట్ల రూపాయలతో అయితే ఈ రీడెవలప్మెంట్ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి మొత్తం ఇరవై నాలుగు బోగీలు ఆగేలాగా ఇది ప్లాట్ఫామ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడైతే ఇగో చూడండి పనులు, ఐరన్ మెటీరియల్ అయితే వెల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇది వచ్చి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి మనకి. అలానే అటు లోనికి వెళ్ళి అటువైపు చూద్దాం ఒకసారి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. మన ఛానల్లో Amravati గురించి అలానే చుట్టుపక్కల కూడా ఉన్న డెవలప్మెంట్ పనుల గురించి అయితే మన ఛానల్ అయితే వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అది వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ అండి హైవే. ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం ఆపరేటింగ్ రూమ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డెవలప్మెంట్లో ఇది మొత్తం షెడ్ అయితే వేసారన్నమాట ప్లాట్ఫామ్కి. అటు సైడ్ కూడా మొత్తం కన్స్ట్రక్షన్ పనులు అయితే జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. ఇవి వచ్చేసి మొత్తం ఐదు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయండి. కాకపోతే ప్యాసింజర్స్ వచ్చేసి ఈ నాలుగు ఈ మూడు ప్లాట్ఫామ్స్ అయితే రన్నింగ్లో ఉంటాయి. అలానే గూడ్స్కి అయితే ఒక రెండు ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇగో చూసారు కదా.
ఇండియన్ రైల్వేస్ ఇదండి, చూసారు కదా. ఇక్కడ నుంచి మన విజయవాడ రైల్వే స్టేషన్కి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది మొత్తం కూడా డెవలప్ అయిపోతే ఈ శాటిలైట్ రైల్వే స్టేషను మన విజయవాడకి చాలా వరకు అయితే రద్దీ అయితే తగ్గిపోద్ది. ఇదిగోండి ఇక్కడ బ్రిడ్జ్ అయితే రావాలి, ఇటు నుంచి అటువైపు వచ్చింది అనమాట. అలానే అటువైపు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతు జరుగుతుంది. ఇక్కడ ఇరవై నాలుగు బోగీలు నిలిచేలాగా ఈ ప్లాట్ఫామ్ని అయితే నిర్మాణం చేస్తున్నారు. అటు సైడు మొత్తం వచ్చేసి ఇది ఐదు వందల అరవై మీటర్ల పొడవైతే ఉంటుందండి. వెడల్పు వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల పదిహేను చదరపు మీటర్ల వెడల్పు అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ కూడా ఇవి కూడా కొత్తగా రీసెంట్గా వేసినాయి అనమాట ఈ ప్లాట్ఫామ్కి. ఇంకా ఇలా పెట్టుకున్నారు, ఇటు నుంచి ఆ చివరి వరకు అయితే రావాలి. ఇదండి, చూశారు కదా ఈ శాటిలైట్ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ పనులు అయితే ఇలా అయితే జరుగుతున్నాయి. మీకు మళ్ళీ తర్వాత ఇంకో నెల రోజుల తర్వాత వచ్చి ఎంతవరకు జరిగింది అదైతే చూపిస్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి.